హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మానసారెడ్డి. మీరు చూస్తుంది మానసారెడ్డి మామిళ్ళ YouTube channel. And మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఏం లేదండి, ఈరోజు వీడియోలో ఒక చిన్న స్టోరీ, అది మన లైఫ్ మీద ఎలా ప్రభావితం చేస్తుందో మనం తెలుసుకుందాం. ఆ చిన్న స్టోరీలో ఎన్నో సందేశాలు దాగి ఉన్నాయి. అవి మనం తెలుసుకుంటే మన లైఫ్ కూడా అట్లనే మార్చుకోవచ్చు. చెప్పాలా ఆ స్టోరీ ఏంటో? ఓకే, ఇక స్టోరీలోకి వెళ్దాం. ఏం లేదండి, ఒక సర్కస్లో ఒక పెద్ద ఏనుగు. ఆ ఏనుగుకి ఒక చిన్న చైన్తో కట్టేస్తారు. కట్టేయాలి కదా సర్కస్లో ఖచ్చితంగా, ఒక చిన్న చైన్తో కట్టేస్తారు. అప్పుడు ఆ సర్కస్కి ఎంతోమంది ఇట్లా వస్తూ వెళ్తూ ఉంటారు. అందులో ఒక అతనికి ఒక డౌట్ వచ్చింది. ఏం డౌట్ అంటే, ఈ ఎంత పెద్ద ఏనుగును ఇంత చిన్న చైన్తో కట్టేసిర్రు, అది వదిలించుకొని ఎటు పారిపోదా అని అడిగిండు. అప్పుడు అక్కడ ఉన్న సర్కస్ అతను, అది ఎటు వెళ్ళదు అని అంటే, ఎందుకు వెళ్ళదు, అది అంత పెద్దగా ఉంది కదా, ఈ చైన్ ఇంత చిన్నదే కదా అని అడుగుతాడు. అప్పుడు దానికి ఆ సర్కస్ అతను, దానికి అది పుట్టినప్పటి నుండి అదే చైన్తో కట్టేసి పెడుతున్నాం, ఇప్పుడు ఇంత పెద్దగా అయింది, అది ఇంకా చైన్తోనే ఉంది. ఇప్పుడు దాని మైండ్లో ఏముంది, ఈ చైన్ నాకంటే బలంగా ఉంటుంది, ఇది నేను తెంపుకొని పోలేననే నాకు కట్టేస్తున్నారు, ఇది నేను తెంపలేనేమో అని అదే భ్రమలో ఉంటుంది. ఇంకా దానికి తెంపుకోవాలన్న ఆలోచన కూడా లేదు అసలు. కాబట్టి దానికి అసలు అది నేను వదిలించుకుంటే అది నాకంటే పెద్ద బలమైంది ఏం కాదు, నేను వెళ్ళొచ్చు అని కూడా తెలుస్తలేదు పాపం. అంత పిచ్చిదాని లెక్క బ్రతుకుతుంది. మన లైఫ్ కూడా అంతే. మనం ఏదైనా ఒక పాత్ని ఎంచుకొని స్ట్రైట్గా వెళ్ళాలి అంతే. అమ్మో నేను ఇది చేయలేను, నాతో ఇది కాదు, అబ్బో అంత పెద్ద పని మనం చేయగలుగుతామని అసలు ఎప్పుడు అనుకోకండి. ఏదైనా అవుతుంది మనతోని ఖచ్చితంగా. కాకపోతే కన్సిస్టెన్సీ అనేది ఉండాలి మనం చేసే పనిలో. ఏదైనా వదిలిపెట్టకుండా సక్సెస్ వచ్చే వరకు ఆ పనిని మనం ఖచ్చితంగా చేస్తూనే ఉండాలి. అదే అండి ఈ స్టోరీలో మోటివేషన్. అర్థమైందా ఎందుకు ఈ స్టోరీ అని అంటే, ఖచ్చితంగా మన లైఫ్లో ఏదో ఒక రోజు సక్సెస్ దొరుకుతుంది. ఆ సక్సెస్ వచ్చే వరకు మనం వదిలిపెట్టొద్దు. Thanks for watching.